అత్యున్నతమైన ప్రమాణాలతో విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దుతున్న మాకా యాజమాన్యాన్ని ప్రముఖ మోటివేషన్ స్పీకర్ షఫీ అభినందించారు. గురువారం మాకా సెట్ను ఆయన సందర్శించారు. అనంతరం విద్యార్థులతో ముఖాముఖి అయ్యి జీవిత ప్రమాణాలను ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలనే అంశంపై విద్యార్థులతో చర్చ నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాకాసెట్ విద్యా సంస్థలో చదివిన విద్యార్థులు ఏ దేశంలోనైనా రాణించగలిగే కోహినూర్ వజ్రంలా తయారు చేస్తున్నారని ఆయన అన్నారు. అనంతరం షఫీని మాకాసెట్ చైర్మన్ మహమ్మద్ వసీవుల్లా ఘనంగా సత్కరించారు.
చాలా అదృష్టవంతులు అన్న విషయం నాకు ఇక్కడ అర్థమైంది. నేను
स्पेशल
Maulana Abul Kalam Azad charitable education trust ఏదైతే ఉందో ఏలూరు దగ్గర, నిజంగా చాలా అద్భుతమైనటువంటి ఇన్స్టిట్యూషన్. ఈరోజు ఇక్కడ నన్ను ఆహ్వానించడం జరిగింది. యాక్చువల్లీ ఇది ఒక మదర్సా అన్న ఆలోచనతో వచ్చాను. ఇక్కడ వచ్చిన తర్వాత నా ఆలోచన పూర్తిగా మారిపోయింది. ఇది చాలా మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్, అకాడమికల్ స్టాండర్డ్స్ చాలా బాగున్నాయి. ఇప్పుడైతే సిబిఎస్ఈ పర్మిషన్స్ కూడా వీరికి వచ్చేసాయి. సిబిఎస్ఈ స్టాండర్డ్లు వీళ్ళు ఎడ్యుకేషన్ ఇస్తూ, ఆ, వీటితో పాటు ఇక్కడ ముఖ్యంగా ముస్లిం స్టూడెంట్స్ కోసము ఖురాన్ ఆ, ఎట్లా అర్థం చేసుకోవాలి, ఒక మానవత విలువలతో ఎలా జీవితం గడపాలి, నైతికత ఎలా మెయింటైన్ చేయాలి, ఒక పరలోక మ- భీతి ఎలా, పాప భీతితో ఎలా ఉండాలి, అంటే ఒక మనిషి ఎలా నిర్మాణం జరగాలి, ఒక మనిషి మనిషిగా ఎలా బతకాలి, మానవత్వంతో ఎలా ఉండాలి అనే విషయాల మీద చాలా చక్కటి ఎడ్యుకేషన్ ఇస్తూ ఇక్కడ చాలా మందిని డాక్టర్స్ చేసే ప్రయత్నము, అదేవిధంగా వాళ్ళ లైఫ్ లో వాళ్ళ కెరీర్ లో బిల్డ్ చేసే విధంగా మంచి మంచి ప్రొఫెషన్స్ లో వచ్చే విధంగా ఇంజనీర్స్ అయినా డాక్టర్స్ అయినా వేరు వేరు ఫీల్డ్స్ వీళ్ళు ఎదిగే విధంగా వీళ్ళకి మైండ్ సెట్ తయారు చేస్తూ ఒక మంచి పౌరుడిగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తున్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా బాగుంది నిజంగా. ఇక్కడ హై స్కూల్లో గర్ల్స్ సెషన్ విడిగా ఉంది, బాయ్స్ సెషన్ విడిగా ఉంది, ఇంటర్మీడియట్ సెషన్స్ కూడా ఉన్నాయి, జూనియర్ కాలేజ్ ఉంది ఇక్కడ, ఎంపీసీ ఉంది, బైపీసీ ఉంది, సిసి కోర్సెస్ స్పెషలైజ్డ్ గా ఉన్నాయి. ఇంకా ప్రత్యేకంగా నాకు నచ్చిన విషయం ఏంటంటే వీళ్ళు స్పెషల్ స్కాలర్షిప్స్ కూడా ఇస్తున్నారు పిల్లలకి. వాళ్ళ యొక్క టాలెంట్ ని బట్టి, వాళ్ళ యొక్క పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ ని బట్టి, వాళ్ళలో ఉన్న డిసిప్లిన్ ని బట్టి, ఆ నిజంగా చెప్పాలంటే వీళ్ళు వాళ్ళలో పాజిటివిటీని బూస్ట్ చేయడం కోసము చాలా చక్కటి స్కీమ్స్ పెట్టేసి వాళ్ళకి స్కాలర్షిప్స్ ఇవ్వడము చాలా బాగా చేస్తున్నారు. ఇక్కడ ఆ, వసీవుల్లా నద్వీ మదనీ గారు చాలా ప్యాషనేటెడ్ గా వర్క్ చేస్తున్నారు. గొప్ప ఎడ్యుకేషనిస్ట్ అని చెప్పాలి వారి గురించి. చాలా మంది ఆ, ఉన్న వేల మంది విద్యార్థుల జీవితాల్లో వెలుగు నింపడం కోసం వారు చేస్తుంటే కృషి. అకాడమిక్ ఎడ్యుకేషన్ కాకుండా, మోరల్ వాల్యూసే కాకుండా, స్పిరిచువల్ ఎడ్యుకేషనే కాకుండా ఆరోగ్యం గురించి చాలా శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. స్పోర్ట్స్ మీద రకరకాల స్పోర్ట్స్ ఉన్నాయి, యాక్టివిటీస్ ఉన్నాయి. హార్స్ రైడింగ్ కూడా వీళ్ళ దగ్గర చాలా చక్కగా ఉంది. చాలా ప్రొఫెషనల్స్ ఉన్నారు, వాళ్ళతో హార్స్ రైడింగ్ నేర్పించడం ఉంది. ఆ పిల్లల కాన్ఫిడెన్స్ బూస్ట్ అయ్యే విధంగా స్పోర్ట్స్ మీద, physical education, physical health, fitness మీద కూడాను గర్ల్స్ కి బాయ్స్ కి అందరి కోసం కూడాను మంచి అవకాశాలు కల్పిస్తున్నారు. నిజంగా వెరీ గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్.
మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation Public School. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో నర్సరీ నుండి చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత, తెలుగు ఇంగ్లీష్ మీడియంలలో విద్యాబోధన, నర్సరీ టు టెన్త్ అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్ సౌకర్యం కలదు. Director N R K A Prasad. New Generation Public School, Tagore Centre, Gandhinagar, Eluru two, Stella Campus, Ganganamma గుడి దగ్గర, Eluru two, New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Sai Dhyana Mandir, Eluru. Phone nine eight four eight six zero three nine one six.